ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మంచి కళాకారుడు. ఇప్పుడు కొత్త కళాకారుడు ఏముంది, ఆయన ఆల్రెడీ కళాకారుడే కదా, సినిమాల్లోంచి రాజకీయాల్లోకి వచ్చిండు కదా, ఈ విషయం మాకు తెలియదా, నువ్వు చెప్పాలని ఈ వీడియో చూసే వాళ్ళు అనుకోవచ్చు. కానీ చెప్పాలి, సినిమాల్లో నటిస్తే కళాకారుడు అంటారు, కానీ ఆయన రాజకీయాల్లో కూడా బాగా నటించడం, ఆయనకు అనుకూలంగా మాట్లాడడం, నోటికి ఏది వచ్చేది మాట్లాడడం, ఇతరుల మీద అయితే ఏమైనా మాట్లాడడం, ఆయన మీద మాత్రం ఎవరు మాట్లాడకూడదు, ఇలాంటివి చాలా ఉంటాయి. ఆయనకే కాదు, ఆయన పార్టీ వాళ్ళకు, ఆయనకు అభిమానులు కూడా ఇలాంటి ఆలోచనలే ఉంటాయి. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఈ మధ్యకాలంలో కోనసీమ జిల్లా పర్యటన సందర్భంగా అక్కడ ఉప్పు జలాలు వచ్చేసి ఆ కొబ్బరి చెట్లన్నీ కూడా పాడైపోయినాయి, అంటే ఎండుబారిపోవడం జరిగింది. దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ వాళ్ళ నరదిష్టి తగిలిందని, అంతేగాక అసలు రాష్ట్రాలు విడిపోవడానికే కారణము కోనసీమ యొక్క పచ్చదనమని రకరకాల మాటలు మాట్లాడాడు. సరే, అలాంటి మూఢనమ్మకాలు మనమైతే నమ్మంలేండి. దాని మీద చర్చ జరుగుతుంది బాగా ఆ మధ్యకాలంలో. అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్న తర్వాత అటువైపు తెలంగాణ నుంచి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు స్పందించిండ్రు, ఇంకా కొంతమంది కూడా యూట్యూబ్లలో రకరకాల వేదికలుగా స్పందించిండ్రు. అటువైపు జనసేన తరపు నుంచి కూడా ఏయ్ మా పవన్ కళ్యాణ్ అంటారా అని వాళ్ళు కూడా బాగానే స్పందించారు. సరే, ఇవన్నీ రొటీన్, అది నమ్ముతామా లేదనేది పక్కన పెడదాం. కానీ పవన్ కళ్యాణ్ గురించి తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముందు ఆ వ్యాఖ్యలేనండి, ఆ వ్యాఖ్యలకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలా లేదనేది ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీరే చెప్పాల్సి ఉంటుంది. మరి
అనిరుద్ రెడ్డి.
2024లో పొత్తు పెట్టుకున్నావు. నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే. నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినావు. ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది. నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుంటే నువ్వు యాక్టర్ అయ్యేదా? అయినా కానీ నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాము. కానీ నువ్వు ఎట్లయితే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి, మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్ ఉంటున్నావు? అక్కడ నుండి 24 గంటలు సేవ చేయి. ఇంకోటి కూడా అంటున్నాను, వచ్చే ఎలక్షన్లో 15 ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నావు. నేను ఒక నార్మల్ ఎవరిది సపోర్ట్ లేకుండా జడ్చర్ల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే 15 ఏళ్ళ తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను. నువ్వు ఇంకా 15 ఏళ్ళు అంటే నీకు 70 ఏళ్ళు అయినాక సీఎం అవుతా, చేసేది ఏముంటుంది ఇంకా 70 ఏళ్ళకి అయితే?
వచ్చే ఎలక్షన్ అని ఇండివిజువల్గా నిలబడరాదా? నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తాను నీకు, నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నాడు. ఎందుకు ఒకరితో పొత్తు, ఇండివిజువల్ నిలబడి గెలువు. నేను కూడా చెప్తున్నాము, మా నరదిష్టి ఉండదు, నువ్వు కావాలనే కోరుకుంటాం మేము. బిజినెస్ కోసమే హైదరాబాద్, కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు. మీరు క్షమాపణ చెప్పాల్సిందే. లేకుంటే హైదరాబాద్ ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు? ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా, ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చి అప్పులన్నీ తీరినాయి అంట కదా అని అందరు ప్రజలు అంటున్నారు. అయినా కానీ యాజ్ అ ఫ్యాన్.
రైట్. ఇక్కడ మనకు ఈ అనిరుద్ రెడ్డి గారు అన్నటువంటి అంశాలలో కీలకమైనది ఏంటంటే, ఇప్పుడే ఆస్తులు కొంటున్నామంట కదా, అంటే ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మాత్రమే హైదరాబాద్లో ఆస్తులు కొంటున్నామంట కదా, అదేవిధంగా అప్పులు కూడా తీరిపోయినాయి అంట కదా అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది చాలా కీలకం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలామంది అనేది ఏంది, చాలామంది అనేది కాదు, చాలామంది ఏం లేదులేండి, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా నిజాయితీపరుడు, ఆ విధంగా ఆయన మాటలు కూడా అంటారు ఉంటాయి అనేటువంటిది మనకు వినపడతా ఉంటుంది. ఈ అనిరుద్ రెడ్డి ఏమంటున్నాడు, ఒక ఎమ్మెల్యే, అది కూడా ఎవరు ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఏ కాంగ్రెస్? తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమికి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏ విధమైనటువంటి అవినాభావ సంబంధం ఉందో ఆ సంబంధానికి కారణం అటువైపు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కారణం అనేది అందరికి తెలుసు. సరే, అవన్నీ పక్కన పెడదాం రండి. ఈయన ఏమంటున్నాడు, హైదరాబాద్లో ఇప్పుడే ఆస్తులు కొంటున్నారంట కదా, అప్పులు కూడా తీరిపోయినాయి కదా అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినా ఈ 18 నెలల కాలంలోనే అప్పులు ఎలా తీరిపోయినాయి? అప్పులు తీరిపోవడమే కాకుండా ఆస్తులు ఎలా కొంటున్నారు? సరే, ఆయన ఏదన్నా ఊరికి టూకీగా అన్నాడా లేదు నిజంగా అన్నాడా అంటే మనకు సంబంధం లేదు. ఒక ఆరోపణ వచ్చింది, ఖచ్చితంగా ఈ ఆరోపణ పైన జనసేన వైపు నుంచి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇప్పుడు 18 నెలల కాలంలోనే ఉన్న అప్పులు తీరిపోయి ఆస్తులు ఎట్టొచ్చినాయి, ఏ మార్గంలో వచ్చినాయి, అంటే ఏ రూపంలో వచ్చినాయి అనేది కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, చాలామంది అనుకోవచ్చు నీకు సమాధానం చెప్పాలి, నాకు సమాధానం అవసరం లేదు సమాజానికి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని ఇంత పర్టికులర్గా అడుగుతున్నాము? ఆయన అందరి మీద ఆరోపిస్తారు కదా, మీకు వ్యాపారాలు ఉన్నాయి, అవినీతి చేస్తారు, అక్రమాలు చేస్తారు, కబ్జాకోర్లు, రౌడీలు, గూండాలు అని రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తారు కదా. అలాగని ఈయన కూడా ఒక ఆరోపణ చేస్తున్నాడు. మీరు చేసినప్పుడు మీ మీద కూడా చేస్తారు, అది నిజమో కాదు చెప్పండి. మీరే అంటుంటారు కదా, కొందరిని మేము అవినీతి పరులను ప్రశ్నించినా దాన్ని సమాధానం చెప్పకుండా దొంగల్లాగా వెళ్ళిపోతుంటారు, దాంట్లోనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు తప్పు చేస్తున్నారు అనేది మీకై మీరే సమాధానం కూడా చెప్తుంటారు కదా. ఇప్పుడు మరి సాక్షాత్తు మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేనే ఈ మాటలు అంటున్నాడే, డిప్యూటీ సీఎం అయినాక ఆస్తులు కొంటున్నారు, అప్పులు తీరిపోయినాయంటే ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరు ఎంత నీతి పరులో ఇక్కడ తెలిసిపోద్ది. అవును, ఒకవేళ కొనింటే ఇదో ఇట్లా కొన్నా, దీనివల్ల సంపాదించిన అని చెప్పాలి. అది ఏ రూపంలో అనేది సమాజం నిర్ణయిస్తుంది. అప్పులు తీర్చిన ఏ రూపంలో అప్పులు తీర్చినవు? డిప్యూటీ సీఎం కాకముందు ఉన్నటువంటి అప్పులు డిప్యూటీ సీఎం అయిన వెంటనే ఎలా పోతాయి, ఎలా ఆ మార్గం వచ్చింది అనే సమాజానికి ఖచ్చితంగా సమాధానం చెప్తే మీరు అనుకున్నట్టు, మీరు చెప్తున్నట్టు మీ నీతివంతమైనటువంటి అది కొంత కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. చూద్దాం.